Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ముల్లంగితో పులుసు ఈ తీరులో చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మనం మామూలుగా ముల్లంగిని సాంబార్కి కానీ లేదా పచ్చడికి కానీ ఉపయోగిస్తూ ఉంటామండి. కానీ ఈ తీరులో పులుసు చేసి చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ముల్లంగికి పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. షేప్ ఏదైనా పర్లేదండి, మీకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ముల్లంగిని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. కాస్త జీలకర్ర ఆవాలు చిట్లిన తరువాత ఒక ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2-3 పచ్చిమిర్చి చీలికలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకొని ఒక్కసారి ఉల్లిపాయని కలుపుకోవాలండి. ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ ముల్లంగి పులుసు చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకనే కాదండి, రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. చక్కగా ఉల్లిపాయ వేగిన తరువాత ఇందులో 2 టమోటాలు యాడ్ చేసుకోవాలండి. టమోటాస్ అనేది ఎక్కువగా యాడ్ చేయని అవసరం లేదండి, ఈ కర్రీకి 2 అయితే సరిపోతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఓసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోవాలండి. మనకి టమోటా కూడా చక్కగా మగ్గిపోయే విధంగా హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే టమోటా చక్కగా తొందరగా మగ్గిపోతుంది. వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం రొటీన్గా ఏమేమి కర్రీస్ చేసుకుంటామో క్విక్గా అయిపోయే విధంగా మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా ఛానల్ అయితే ఫాలో అవటానికి ప్రయత్నించండి. చూడండి, చక్కగా మనం ముల్లంగి ఉడికించుకున్నాం కదండి. ఓ 2 విజిల్స్ వరకు ఉడికించుకుంటే మనకి ముల్లంగి అనేది సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి ఓసారి బాగా కలియబెట్టేసుకోవాలండి. మనకి ముల్లంగి ఉడికించుకునేటప్పుడు ముల్లంగి బాగా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది రుచి చాలా బాగుంటుంది. చాలామందికి ముల్లంగి స్మెల్ అంటే అస్సలు పడదండి. మనం ముల్లంగి ఉడికించుకునేటప్పుడు వాటర్ యాడ్ చేస్తాం కదండి, ఆ వాటర్ అయితే కర్రీలో యాడ్ చేయకూడదండి. అప్పుడే మనకి ముల్లంగిలోని స్మెల్ రాకుండా ఉంటుంది. ఓ 2 నిమిషాల పాటు ముల్లంగి మగ్గించుకున్న తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అదేవిధంగా ఆవాలు మెంతులు దోరగా వేపి పౌడర్ చేసుకోవాలండి. ఆ పౌడర్ని కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఇలా పులుసు కూరలు చేసుకున్నప్పుడు మనకి ఆవాలు మెంతిపిండి అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. ఇలా స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ పాటు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి దాని గుజ్జు తీసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి పులుసు అనేది ఎంత కావాలో చూసి కరెక్ట్గా యాడ్ చేసుకోండి.
కొంతమంది పులుపు అనేది కాస్త ఎక్కువగా తింటారండి, కొంతమంది చాలా తక్కువగా తింటారండి. మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే రుచికరమైన ముల్లంగి పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు రాగి సంగటిలోకైనా ఈ కర్రీ తీసుకోవచ్చండి. చూడండి, ముల్లంగి పులుసు చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. ముల్లంగి ఇష్టం లేని వాళ్లకు ఈ తీరులో ఓసారి చేసి పెట్టి చూడండి. ముల్లంగి స్మెల్ అనేది అస్సలు రాదండి. ఖచ్చితంగా చాలా ఇష్టంగా తిని తీరుతారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన ముల్లంగి పులుసు మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.